నమస్తే friends, welcome to S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో మీకు చూపించబోయే రెసిపీ మసాలా పన్నీర్. నార్మల్గా పన్నీర్ అంటే అందరూ బయట రెస్టారెంట్లో, హోటల్స్ నుంచి తెచ్చుకొని తినడానికి ఇష్టపడుతుంటారు. బట్ ఇంట్లోనే ఆ లెవెల్కి మించి టేస్ట్తో హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా తరిగి పక్కన పెట్టుకొని పన్నీర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అందులోకి ఒక స్పూన్ కారం, చిటికెడు సాల్ట్ అండ్ ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మిక్స్ చేయండి. పన్నీర్ ముక్కలకి పట్టించండి. ఇలా కదుపుతూ పన్నీర్ ముక్కలకి అంతా పట్టేశాక ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఒకసారి కలిపి కొంచెం మగ్గనివ్వండి. ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్లో చూస్తే మగ్గడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆ మిగతా టమాటా ముక్కల్ని వేసేసి ఒకసారి అలాగే కలిపేసి మూత పెట్టి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనివ్వండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మాడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇలా మగ్గిన వాటిని మీరు మిక్సీ బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇందాక మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆ పీసెస్ అనేది విరిగిపోకుండా మెల్లిగా స్పూన్తో అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఆలోపు ఈ మిక్సీ గిన్నెలో ఆనియన్ టమాటా ముక్కల్ని పేస్ట్ చేసి పెట్టుకోండి. చూసారా, పన్నీర్ ముక్కలు అలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలోకి మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని రెండు లవంగాలు, ఒక ఇలాచీ వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఒకసారి అవి చిటపటలాడిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని ఆయిల్లో వేసుకొని అది పచ్చివాసన లేకుండా మీడియం ఫ్లేమ్లో అలా కొద్దిసేపు ఫ్రై చేయండి. ఇలా ఆ పేస్ట్ని మీరు ఫ్రై చేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి కలపండి. నెక్స్ట్ కొంచెం కొబ్బరి పౌడర్ వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ are మీకు టేస్ట్కి తగినంత, మీరు ఎలా వాడాలనుకుంటే అలా వేసుకొని ఒకసారి కలిపేసి ఆయిల్లో అది నీట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. మాడకుండా చూసుకోండి, కలుపుతూ ఉంటే మీకు మాడకుండా ఉంటుంది. నెక్స్ట్ ఒక గరిటెడు పెరుగు వేసుకోండి. అందులోనే పెరుగు వేసుకొని నీట్గా కలిపి ఒక రెండు నిమిషాలు అలా కలుపుతూ ఉంటే మీకు ఆ సూప్ అనేది మంచిగా ఉడుకుతుంది ఆయిల్లో. తర్వాత ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మీకు రుచికి తగ్గట్టుగా, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు.
ఒకసారి కలిపేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే కలపండి. ఈ ప్రాసెస్ ఫాలో అయితే మీకు చాలా రుచిగా ఉంటుంది. ఎక్కడా కూడా మీరు మిస్ అవ్వకుండా యాజ్ it ఈజ్గా ఫాలో అవ్వండి. ఇలా కలిపాక చూడండి, మొత్తం అంతా కూడా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇందులో కొంచెం చిటికెడు గరం మసాలా వేసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మిక్స్ అంతా కూడా మీరు వాటర్ వేసేసి, ఎక్కువ వాటర్ వేయకండి. కొంచెం మీరు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని అది ఒక చిటికెడు పసుపు వేయండి. ఇప్పుడు యాడ్ చేసేసి కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసేసి కలపండి. మిక్స్ చేసి కొంచెం ఒక పొంగు వచ్చేంత వరకు మీరు దాన్ని అలా ఉడకనివ్వండి సూప్ని. అందులోనే మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేయండి. ఉడుకుతున్నప్పుడు ఆ ముక్కలకు కూడా సూప్ టేస్ట్ అనేది బాగా పడుతుంది. ఇలా వేసేసి కలిపి కొంచెం మూత పెట్టి జస్ట్ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాన్ని అలా ఉడకనివ్వండి. చూడండి, ఇలా ఉడుకుతూ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, సూప్ నుండి ఇలా సపరేట్ అవుతుంది అంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది అయిపోవడానికి వచ్చింది. ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఒకసారి మూత పెట్టి తీసి కలుపుకొని ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. మీరు ఇక జన్మలో రెస్టారెంట్ పన్నీర్ అనేది ఇష్టపడకుండా ఇంట్లోనే చేసుకొని తింటారు. పక్కాగా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడతారు. రైస్లోకి, చపాతీలోకి మీరు ఎందులో తిన్నా బాగుంటుంది. సో ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment.